ఆ,
climate ఎంత ఆహ్లాదకరంగా ఉందండి.
రెండు రోజులు తుఫాన్ చెప్పాడమ్మా, అందుకే ఈ మబ్బులు.
ఆ తుఫాన్ చెప్పిన కారణంగానే మమ్మల్ని స్కూల్ నుంచి ఇంటికి తొందరగా పంపించేశారు.
ఇవాళ నాకు తొందరగా తుఫాన్ మొదలైంది.
ఏంటో అన్నారు?
ఏం లేదు, ఏం లేదు.
అయితే climate చాలా బాగుంది కదా.
ఉమ్,
ఇంత మంచి climate లో వేడి వేడి బజ్జీలు గాని వేడి వేడిగా కాఫీ గాని తీసుకుంటే ఎంత బాగుంటుందండి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు వెళ్ళి పట్టుకురానా?
వద్దండి, thanks అండి ఆ మాట అన్నారు.
ఓకేనమ్మా.
అబ్బా, మీ అమ్మగారు ఫోన్ చేస్తున్నారు.
ఏమైంది? ఏమిటో మా అమ్మ నన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేదు. సరే, ఇలా ఎందుకు చేసిందో.
ఏమండి, మనకి దొరక దొరక టైం దొరికిందండి. ప్లీజ్ అండి, ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకుందామండి.
నువ్వు మరీ అంత అలా బతిమాలకే.
ఉమ్.
సరే మాట్లాడుకుందాంలే.
ఆ, ఇంకేంటండి?
ఉమ్. ఇగో రేపు పొద్దున్న పని ఒకటి ఉంది, వెళ్ళాలి.
అబ్బా, మా అమ్మ ఫోన్ చేసిందండి.
ఏమైందమ్మా? పక్కన పెట్టేసేయమ్మా, అసలు ఒప్పుకోరు.
హలో అమ్మా, ఎలా ఉన్నావు? బాగున్నానమ్మా. ఇంకా ఏమైంది?
ఫోన్ పెట్టే.
చూడమ్మా, ఎలాంటి భర్తనిచ్చి నన్ను కట్టబెట్టావమ్మా. నీతో ఫోన్ మాట్లాడుతుంటే, నా కన్న తల్లితో ఫోన్ మాట్లాడుతుంటే ఫోన్ పెట్టేయమంటున్నారమ్మా నన్ను.
మహానటి.
ఎందుకమ్మా అసలు నాకెందుకమ్మా ఎందుకు చేసుకుంటున్నారమ్మా?